ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषवास्तु मरि इतर अनेकमय शास्त्रं मनकहर्षुलकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेद्यो वदेत्तस्य निःसर वद। अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां कुशपुष्पवाणचापां అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసే వాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒక అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశలో అంటే మనం చూస్తూ ఉంటాం చూసారా ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడ నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగడం మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటాం అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశ అంతర్దశ నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లా ప్రేమ అవుతుంది అంటే నిద్రపట్టదు తొందరగా నిద్ర పట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కళలు రావడం ఎవరెవరో కల్లోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా కనిపిస్తుంది అండి నాకు తెల్లట ఆకారం అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవడం ఒకటి మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడో జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు దానిలో ఎక్కడా కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి ఇట్లాంటివి జాగ్రత్తలు జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు కనుక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుంది అనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహ స్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడేయడనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంత తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దేశ వచ్చింది ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలు అట్లా వచ్చింది అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే స్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఏదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషులను ఇట్లా తిప్పేసినట్టు అంత ఏముండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని పోయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారికి అంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు కింద ఉండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్లి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకు లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవుకు పెట్టడం వచ్చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడ నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సింటమ్స్ కానీ ఇబ్బందులు కానీ తగ్గుతాయి పూర్తిగా మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సింటమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సింటమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చులిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోవడం మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ తదుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంత దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కళలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పట్టడం వెనక నుంచి ఎవరో ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి చదువు ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అటు ఉంటాం ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోయినా భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆమెకు ఏదో వచ్చేసిందండి మీరు ఎనిమిది లక్షలు తీసుకురండి ఎన్ని వేలు తీసుకురండి ఫస్ట్ అక్కడ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయ్యిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపి గారు అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతా జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అది మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళు గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలిత సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడా రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటే దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామి తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనాయ సంవృతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా చూడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుతోని కడిగడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అది ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి కూర్చోబెట్టు దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తుండ మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది ఒక్కొక్కసారి రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది శ్రీమాత్రయనమహ